Next Hyderabad Gurusthan నుంచి లోకేష్ వస్తున్నాడు, తన ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటాడు.
అందరికీ నమస్కారం మాస్టర్స్. ముందుగా ఈ ధ్యాన జ్ఞానాన్ని పరిచయం చేసిన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి నా పేరు లోకేష్, మాది ప్రాపర్ వచ్చేసి కర్నూలు డిస్టిక్. నేను రెండు వేల ఇరవై రెండులో బీటెక్ కంప్లీట్ చేసుకొని మరి ఒక సాఫ్ట్వేర్ కోర్స్ కోసమని హైదరాబాద్ వచ్చాను. అలా హైదరాబాద్లో కోర్స్ నేర్చుకుంటుండగా ఒకరోజు మరి ఒక పాంప్లెట్, ఎవరో తెలియని వ్యక్తి అక్కడ కింద పడేసిన ఒక పాంప్లెట్ చూశాను. మరి అందులో ఉచిత ధ్యానం నేర్పించబడును అనేసి ఉందన్నమాట. సరే ఒకసారి ట్రై చేద్దాం అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ పాంప్లెట్ తీసుకొని అక్కడ ఉన్న కాంటాక్ట్స్కి డయల్ చేయడం జరిగింది. మరి అప్పుడు కనెక్ట్ అయ్యింది గురుస్థాన్ పిరమిడ్ ధ్యానస్థలి, హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో ఉంటుంది. అక్కడ వెళ్ళాను, అక్కడ నుంచి ధ్యానం నేర్చుకున్నాను. మరి ధ్యానంలోకి రాకముందు నా మీద నాకు చాలా కాన్ఫిడెన్స్ తక్కువ ఉండేది, ఎన్నో భయాలు ఉండేటివి. ఎస్పెషల్లీ నలుగురిలో మాట్లాడాలన్నా, స్టేజ్ ఎక్కి ఎక్కడన్నా మాట్లాడాలన్నా చాలా చాలా భయాలు ఇవన్నీ ఉండేటివి అనమాట. కానీ అక్కడికి రెగ్యులర్గా ధ్యానం వెళ్ళడం నేర్చుకున్న తర్వాత అప్పటి వరకు పత్రి సార్ అన్న అసలు ధ్యానం ఎలా చేయాలన్నా అసలు ఏమీ తెలియదు అనమాట. సో ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది. ఆ తెలి అక్కడ రోజు క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. మరి ఇరవై ఒక్క రోజులు అక్కడ జరిగే ధ్యానిభావ పేరుతో జరిగే క్లాసెస్కి అటెండ్ అవ్వడం, వన్ డే వర్క్షాప్స్ అటెండ్ అవ్వడం, ఇలా వెళ్తున్న క్రమంలో ఒక్కొక్క నిజాన్ని తెలుసుకుంటూ మరి నాలో ఉన్న ఎన్నో సరికాని లక్షణాలు కావచ్చు, గుణాలు కావచ్చు, అవన్నీ సరి చేసుకుంటూ వస్తున్నాను. మరి అక్కడ అంతకు ముందుకు ధ్యానంలోకి రాకముందుకు నేను కూడా మాంసాహారినే, మాంసం చాలా తినేవాడిని. మరి అక్కడికి వచ్చిన తర్వాత మాస్టర్స్ చెప్పే జ్ఞానంతో, ఆ తర్వాత అక్కడ రోజు గురుప్రసాదం అని ఫుడ్ పెడతారు. ఆ ఫుడ్ తిన్న తర్వాతనే ఒక ఆలోచన క్రియేట్ అయిందనమాట. అంటే వండి పెట్టే వాళ్ళ ఆలోచనలు కూడా ఫుడ్ మీద ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి అప్పటిదాకా తెలీదు. అంటే అంతకుముందుకు చదివిన చదువులను నాకు ఏం నేర్పించాయో తెలియదు, కానీ ఒక్కసారి ధ్యానంలోకి వచ్చాక ఆధ్యాత్మిక చదువు అనేది చాలా నేర్పించింది. ప్రతిదీ ఒక తినడం ఎలా తినాలి, ఎలాంటి ఆహారం తినాలి, మరి ఎలాంటి నడవడిక ఉండాలి, సరైన జీవన విధానం ఎలా నేర్చుకోవాలి, మరి అన్ని భయాలకు కారణాలు ఏంటి అని ఇవన్నీ కూడా అక్కడి నుంచి నేర్చుకోవడం జరిగింది. మరి ఈరోజు ధ్యానం నేర్చుకొని చాలా హ్యాపీగా నా లైఫ్ లీడ్ చేసుకుంటున్నాను. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్. ముందుగా మన పత్రిజీ మహాకరుణ ధ్యాన మహాచక్రం ఎనిమిదికి మీ అందరికీ స్వాగతం అండి.
యాక్చువల్లీ నేను twenty twenty two twenty twenty two July నుంచి నేను మెడిటేషన్లోకి రావడం జరిగిందండి. యాక్చువల్లీ ఏమైందంటే ఇంజనీరింగ్ అనేది ట్వంటీ ట్వంటీ టూలో కంప్లీట్ అయిపోయింది. ట్వంటీ ట్వంటీ టూలో అనేది కంప్లీట్ అయిపోయిందండి యాక్చువల్లీ. సో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల నేను అంటే ఏం చేయాలి ఏం చేయకూడదనే ఒక సందిగ్ధం నుంచి ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నాను. ఇలా మెడిటేషన్ చేస్తే బాగుంటుంది, అంటే రికవర్ అవ్వచ్చు, ఆ హెల్త్ ఇష్యూ నుంచి కొంచెం బయటపడవచ్చు అని చెప్పి నాకు అనిపించేది. కానీ నమ్మేవాడిని కాదండి. అప్పటికే నేను full non vegetarian actually. So చేద్దామా వద్దా చేద్దామా వద్దా అనే ఒక దాంట్లో మనకి గురువు మన మా గురువుగారు విజయనగరంలో గురుమూర్తి గారు అని ఉంటారండి విజయనగరంలో. సో అతను నాకు పరిచయం అయ్యారు. సో అతని ద్వారా నేను ధ్యానం అనేది నేర్చుకోవడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు ఇది నాలుగో సంవత్సరం అనమాట ప్రకృతి వ్యాలీకి రావడం. నేను ట్వంటీ త్రీలో వచ్చినప్పుడే ఫస్ట్ టూ డేస్ నాకు అర్థం కాలేదు ఏం జరుగుతుంది ఏంటి అసలు, ఇదంతా నిజమా అబద్ధమా, అసలు వీళ్ళందరూ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు కొత్తగా, అంటే బయట ప్రాపంచికానికి ఆధ్యాత్మికతకి చాలా డిఫరెన్స్ కనిపించింది. అంటే వీళ్ళందరూ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, వీళ్ళకి ఏమైనా అయిందా ఏంటి అని నాకు అర్థం కాలేదు అసలు ఫస్ట్ టూ డేస్ అనేది. దాని తర్వాత నాలో నాకే తెలియకుండా చాలా మార్పులు వచ్చాయండి. అంటే నేను ఒక టూ డేస్ త్రీ డేస్ ఉందాము, ఏ అర్థం కావట్లేదు ఎందుకు వెళ్ళిపోదాం అనిపించేది నాకు. సో ఒక త్రీ డేస్ అయినాక నాలో కొన్ని మార్పులు వచ్చినాయి. వెళ్ళినాక నేను అసలు సార్ నేను నాన్ వెజ్ మానలేనండి, నా వల్ల కాదు, అసలు నేను మానలేను, అసలు నా వల్ల కాదంటే, నేను వెళ్ళినాక ఒక వన్ మంత్కి మెడిటేషన్ స్టార్ట్ చేయడం, దాన్ని అలా నేను ప్రాక్టీస్ చేస్తూ ఉండడం వల్ల దాని తర్వాత వెంటనే నాన్ వెజ్ అనేది ఆపేసానండి పూర్తిగా. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఇది ఫోర్త్ ఇయర్. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు నాన్ వెజ్ అనే ఆలోచన కాదు కదా, వాటిని చూస్తుంటే ఒక ప్రేమతత్వం అనేది మన నుంచి బయటకు వస్తుంది తప్ప వాటిని చంపుకొని తిందాం అనే ఒక ఆలోచన అనేది మొత్తం అది పూర్తిగా పోయిందండి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది ఫోర్త్ ఇయర్ అనమాట. సో నా జర్నీ అయితే ఇలా ఉందండి. చాలా ప్రాబ్లమ్స్ నుంచి నేను బయటకు వచ్చాను. అంటే ఎలా ఉండేదంటే ఒక అండర్స్టాండింగ్ అనేది ఉండేది కాదు నా లైఫ్కి ఇంతకుముందు. ఈ మెడిటేషన్లోకి వచ్చినాక అంటే లైఫ్లో కొన్ని క్లారిటీస్, ఎలా ఉండాలి, ఎలా కొన్ని సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాలి అనేది నాకు అర్థమైంది. యాక్చువల్లీ నేను స్టేజ్ మీద మాట్లాడడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. నాకు ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి.
గట్టిగా చప్పట్లు కొడదాం.
సో అప్పటి నుంచి నేను ప్రతీదిని ప్రతి గురువు దగ్గరికి వెళ్ళి అంటే నాకు ఏదైతే డౌట్స్ ఉన్నాయో ఏంటి అనేది నేను ప్రతీది క్లారిఫై చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తున్నాను. ఇక్కడికి మె మెయిన్గా యూత్ ఎక్కువగా రావాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే చిన్న వయసులో ఆ మె మెడిటేషన్లోకి వస్తే చాలా మార్పులు జరుగుతాయండి జీవితంలోన. అంటే మన ఎడ్యుకేషన్ పర్పస్ అవ్వచ్చు, మనం అంటే బతికే విధానం అవ్వచ్చు, దేని విధంగా అయినా సరే చాలా మంచి ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి. ఖచ్చితంగా యూత్ అనే వాళ్ళు ఎక్కువగా వస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నానండి. సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి thank you.
దయచేసి వేదిక బయట ఉన్న వాళ్ళందరూ కూడా ప్రాంగణంలోకి రావాలి. మరి అద్భుతమైన మాస్టర్ చేత ప్యానల్ డిస్కషన్స్, యువకులు ముఖ్యంగా ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి ఇప్పుడు మనకి యువత అనేది ఎంతో ముఖ్యం. మరి ఆ యువతకి ప్రేరణ కావాలి. మరి ఈ యువత ఎంతో అద్భుతంగా ఎన్నో విషయాల్లో అనుభవం పొంది వాళ్ళ ఛాలెంజెస్ని మెడిటేషన్ ద్వారా మరి దాన్ని అధిగమించి అద్భుతమైన అనుభవాన్ని అందించడానికి వారు వేదిక మీద ఉన్నారు. మరి దయచేసి ప్రాంగణం బయట ఉన్న వాళ్ళందరూ కూడా మరి ప్రాంగణంలోకి రావాలి. చక్కగా మన జగపతిరాజు సార్ ఆధ్వర్యంలో మరి మన ప్యానల్ డిస్కషన్ ఉంటుంది. మరి మన నాద యోగి గణేష్ గారు కూడా వేదిక పైకి రావాలి. వారిని కూడా గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ ఆహ్వానించుకుందాం. అలాగే గురుస్థాన్ మరి నాగేంద్ర గారు వారు కూడా వేదిక పైకి రావాలి. అది మరీ ముఖ్యంగా మన జగపతిరాజు సార్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ, ఆయన ఇప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఫోకస్ కేవలం యువత. అంత గొప్ప ఒక వజ్రాల్ని తీర్చాలని, ఒక వజ్రాలాగా మరి తయారు చేయాలనేది ఆయన మొట్టమొదటి నుంచి ఆయన యొక్క లక్ష్యం. మరి అటువంటి యువ కిరణాల్ని, యువ కెరటాల్ని తీర్చిదిద్దుతూ మాలాంటి వాళ్ళందరికీ ఎంతో స్ఫూర్తిని అందిస్తూ, ధైర్యాన్ని అందిస్తూ, ప్రోత్సహిస్తూ ఈరోజు ఈ స్థితిలోకి తీసుకొచ్చారు. వారికి ఒకసారి మరి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. నాకు సార్తో ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. దాదాపు ఒక రెండు వేల పదిహేనులో పద్నాలుగు పదిహేను మధ్య కాలంలో మేము ఒక ర్యాలీ చేయాలి మన జేతవనం ప్రాంగణం చుట్టూ అని చెప్పి ఆ పరిసర ప్రాంతాల్లో సార్ని ఆహ్వానించాం. ఆహ్వానిస్తే అప్పుడే ఆ ప్రా ఆ పరి ఆ ప్రాంతంలో ఒక పెద్ద ఇష్యూ అయింది. ఈ ఎద్దుల్ని చంపడం, అక్కడ పెద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ వచ్చింది. సో దాని ఆ విషయం వల్ల దాన్ని బ్రేక్ చేసాం. తర్వాత ఆ దాన్ని మూడు రోజులు క్లాస్గా మార్చాం. ఆ మూడు రోజుల క్లాస్లో సార్ ఒక మాట చెప్పాడు, అది ఎప్పటికీ నాలో మెలుగుతూ ఉంటుంది, నేను అందరికీ చెప్తుంటాను కూడా. నువ్వు ఎంత డేంజరస్గా జీవిస్తే నువ్వు అంత షార్ప్గా ఎదుగుతావు అని. అది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. ఎందుకంటే నువ్వు అంత గొప్ప ఛాలెంజెస్ తీసుకోవాలి, నువ్వు అంత గట్టి డేంజరస్ని ఫేస్ చేయాలి. అప్పుడు నువ్వు అవేర్గా ఉంటావు. ఎప్పుడు నువ్వు హాయిగా ఉంటే ఏముంటుంది, తిని పడుకుంటాం అంతే తప్ప ఏమి ఎదుగుదల ఉండదు. నీకు ఛాలెంజెస్ అనేది చాలా ముఖ్యం. ప్రతి ఒక్క యువకుడికి ఛాలెంజ్ ఇంపార్టెంట్. వానిలో ఉన్న ప్రతిభను బయటకు తీయాలి. మరి ఛాలెంజెస్ కావాలి. నీకు ప్రతిభ ఉంటేనే, నీకు ఏదైనా ఛాలెంజ్ వస్తేనే కదా నీ ప్రతిభ బయటపడేది, లేకపోతే ఎలా బయటపడుతుంది? దాన్ని నువ్వు చూపించుకు చూపించుకోవాలంటే ఏదైనా రావాలి కదా. మరి ఆ రోజు నాకు ఆయన ఆ చెప్పిండే మాట నాకు అప్పుడప్పుడు నాకు గుర్తుకొస్తూనే ఉంటుంది. నేను ఏ సమయంలోనైనా ఏదైనా నాకు అలా అనిపించినప్పుడు, అవును నేను మరింత షార్ప్గా తయారవుతున్నాను, మరింత అవేర్గా ఉంటున్నాను, చక్కగా నేను ముందుకెళ్తున్నాను అనేది. మరి చూసారా? సో ఆయన సార్ యొక్క ఫోకస్ ఎప్పుడూ యువత పైనే ఉంది. మరి ఆయన నిజంగా ఒక గ్రేట్ మాకు తండ్రి లాంటి వ్యక్తి. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుకుంటున్నాను.